పై భారం తగ్గేలా పాలనలో సాంకేతికతకు ప్రాధాన్యతనివ్వండి, ఉద్యోగులపై పని భారం తగ్గించండి అంటూ చంద్రబాబు అయితే కీలక ప్రకటన చేశారు. పాలనలో సాంకేతికతను విస్తృతంగా ఉపయోగించి ఉద్యోగులపై పని భారాన్ని తగ్గించాలని సీఎం చంద్రబాబు అధికారులకు సూచించారు. సాంకేతికతపై అవగాహన శిక్షణ ఇచ్చి నిరంతరం పర్యవేక్షించాలని పేర్కొన్నారు. ఆర్టీజీఎస్పై వివిధ శాఖల అధికారులతో క్యాంపు కార్యాలయంలో నిర సమీక్ష నిర్వహించిన చంద్రబాబు గారు సాంకేతికతతో పాలనలో చాలా సమస్యలు అయితే పరిష్కరించవచ్చు. సాంకేతికతను ఉద్యోగులు, అధికారులు విస్తృత స్థాయిలో వినియోగించుకునేలా ప్రోత్సహించాలి. ఈ ఏడాది టెక్నాలజీ డ్రివెన్ డిసిషన్ మేకింగ్ సంవత్సరంగా అయితే ఉండాలన్నారు. ప్రభుత్వ సేవల్లోనూ ఏఐ పాత్ర పెరగాలని, ఏఐని వినియోగించుకొని ఫిర్యాదు సత్వరం పరిష్కరించాలన్నారు. ఇక ఏటా డ్రివెన్ డ్రివెన్ గవర్నెన్స్పై దృష్టి సారిస్తామని చెప్పేసి అన్నారనమాట. సో ఉద్యోగులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో సో ఇబ్బందులు లేకుండా వారి పని అంతా కూడా చాలా ఈజీ అయ్యే విధంగా ఉద్యోగులందరూ కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయితే మళ్ళని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా ఉద్యోగులతో సమావేశం అయితే జరిగిందనమాట మనకి చంద్రబాబు గారితో. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.